chandrababu వచ్చి ఇచ్చాడు కదా, 20 కోటి రూపాయలు ఇస్తాను.
ఇదే ఇలా తేల్చాడు.
చెప్పారండి, చెప్పి వెళ్ళిపోయారండి, అంతే అండి.
చెప్పి వెళ్ళిపోయారు.
చెప్పి వెళ్ళిపోవడం మరి ఇవ్వడానికి చాలా గ్యారెంటీ, చాలా తేడా ఉంటదండి.
మరి మీరు ఇస్తారటండి? మీరు ఇస్తారా సార్?
చెప్పడానికి ఇవ్వడానికి చాలా తేడా ఉంది.
సార్ సార్ మీరు ఇస్తారా?
అన్నారు, చెప్పేసి వెళ్ళిపోయారు, అంతే అండి.
ఓకే,
వాళ్ళకి సంబంధించింది ఏటన్నది కూడానే ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఒక్క నిధులు నిరోధించట్లేదండి.
మరి అదే అడుగుతున్నాను చెప్పు. ఒకవేళ తమ్ముడు మనకు పోయాడు, మనం ఆందోళన ఏడుతున్నాం, అది తీర్తారా
ఎవరు కూడా ఏటని కరెక్ట్ గా చెప్పాలి కదండి మాకు ఏదైనా సరే.
స్పష్టంగా చెప్పాలి.
పెడతారా?
స్పష్టంగా లేదు, ఏమీ లేదండి అసలు.
ఒక మంచి రోజునుడు ఉన్నాడు ఇక్కడ.
స్పష్టత అయితే అసలు లేదు అక్కడ.
ఓకే,
వచ్చారు, బాధ్యులు పరామర్శించారు, మీకు అండగా మేము ఉన్నాం అన్నారు, అంతే అండి.
తెల్లట్టుకొని ఫోటోలు పెట్టుకొని ఇంతమంది వచ్చేస్తాం 120 మంది 200 మందిని.
ఏమున్నారు, అయిపోయిందండి, ఒక గంట అయిపోయింది, వెళ్ళిపోయారు.
అంటే కాంపన్సేషన్ అన్ని అనౌన్స్ చేశారు కదా.
అంటే ఎప్పుడు ఏంటన్నది తెలియాలి కదా సార్ మాకు. ఫస్ట్ ఏమన్నారు, ఒక 1 అవర్ 2 అవర్స్ లో మీకు ఏంటనేది స్పష్టత మీకు అందిస్తామని చెప్తున్నారు.
అంటే అప్పుడు కలపండి అంబులెన్స్లు అన్నారు సారు సీఎం గారు.
15,000 నెక్స్ట్ అంబులెన్స్ మీకు పంపిస్తానని చెప్పేసాను. అది ఏమీ లేదండి. ఓన్లీ వెహికల్ ఇస్తున్నారు, 10,000 ఇస్తున్నారండి.
ఆ డబ్బులు లేవు, చెక్కులు లేవు, తీసిపోండి అన్నారు అంబులెన్స్ ఎక్కి.
మేము డబ్బుల గురించి కాదండి, కానీ అయితే మీరు ఏదైతే చెప్పారో, ఏదైతే న్యాయం అని అడిగారో మేము ఆ న్యాయం మీరు చేస్తున్నారో అది మాకు చెయ్యాలి అన్నారు అంతే.
ఎక్కడ తీసిపోయామని.
Please subscribe Dot News.